నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆదోనిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసులో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన కౌన్సిలర్ రఘునాథ్ రెడ్డి, ఎప్పుడూ లేని విధంగా ఆదోనిలో రెండు ఫేక్ రిజిస్ట్రేషన్లు జరిగాయి. అందులో ఒకటి ఆధార్ కార్డ్ మ్యాపింగ్. ఆదోనిలో 20 సంవత్సరాలలో ఎప్పుడూ ఇలా జరగలేదు. రెండవది, బ్రతికున్న మనిషిని చంపి డెత్ సర్టిఫికేట్ సృష్టించి 6 ఎకరాలు ఫేక్ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఆదోనిలో పూర్వంలో ఎక్స్ ఎమ్మెల్యేలు 10-10 సంవత్సరాలున్నారు. ఎవరైనా ఇలాంటి ఫేక్ రిజిస్ట్రేషన్లు చేశారా? కానీ బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గెలిచిన 8 నెలల్లో ఈ విధంగా దొంగ రిజిస్ట్రేషన్ జరుగుతుందంటే దీని వెనకాల ఎవరి హస్తముంది, ఎవరి బలం ఉంది తెలియాల్సి ఉంది అంటూ వైసీపీ కౌన్సిలర్ రఘునాథ్ రెడ్డి తెలిపారు.
సమావేశానికి చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
చెయ్యి చూపి, చెయ్యి చూపి, అట్లా చూపి.
ఆ ప్రెస్ మీట్లో ఒక రఘునాథ్ రెడ్డి అనే పేరు తప్ప మిగతావన్నీ అవాస్తవాలు వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ అవాస్తవాలని బహిర్గతం చేయడానికే ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ముందుకు వచ్చాము. ముఖ్యంగా నిన్న కౌన్సిల్లో జరిగినటువంటి సమావేశంలో నేను మాట్లాడుతూ అక్కడ ఉన్నటువంటి మా తోటి కౌన్సిలర్ని ఏకవచనంతో మాట్లాడానని నిన్న వాళ్ళు ప్రెస్ మీట్లో గంటా భజించి చెప్పారు. దయచేసి మీడియా ప్రతినిధులు ఇక్కడే ఉన్నారు, నిన్న కౌన్సిల్ హాల్లో జరిగినటువంటి యూట్యూబర్స్ ఉన్నారు. ఏ వీడియోలో అయినా రఘునాథ్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఏకవచనంతో వాడింటే నేను దేనికైనా సిద్ధమని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాను. అలాగే నేను ఏకవచనం వాడకపోతే ఆ విజయకృష్ణ అనే వ్యక్తి వచ్చి మీడియా ముందర క్షమాపణలు కోరతారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈరోజు నిన్న సమావేశంలో జరిగినటువంటి సంఘటనలు, మేము ప్రస్తావించిన సంఘటనలు ఒకటైతే, సాయి ప్రసాద్ రెడ్డి గారి మీద ధ్వజమెత్తాల్సిన అవసరం ఏముంది అంటే, మేము ఏదైనా ఇక్కడ రెండు జరిగినటువంటి ఫేక్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ల గురించి మేము సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమంటే మీరు సమస్యను సాయి ప్రసాద్ రెడ్డి వైపు ఎందుకు మళ్ళిస్తా ఉన్నారు? అంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేయడమే మీ బీజేపీ పార్టీ పద్ధతే. ఇకపోతే జరిగినటువంటి రెండు ఫేక్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ది ఎస్కేడి కాలనీలో ఉన్నటువంటి Aadhaar card morphing అనేది ఇప్పటి వరకు 20 సంవత్సరాల ఆదోని చరిత్రలో ఎప్పుడెప్పుడు జరగలేదు. అలాగే రెండోది, బతుకున్న మనిషిని చంపి డెత్ సర్టిఫికేట్ పుట్టించి 6 ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. ఇటువంటి సందర్భాలు గడిచిన 20 సంవత్సరాల్లో ఆదోన్లో పూర్వమున్న ఎక్స్ఎమ్మెల్యేలు ముగ్గురు నలుగురు ఎక్స్ఎమ్మెల్యేలుగా 10-10 సంవత్సరాలు చేసినా ఏ రోజైనా జరిగిందా? కానీ ఈరోజు బీజేపీ ఎమ్మెల్యే పార్థసారథి గారు ఎమ్మెల్యే అయిన 8 నెలల్లో ఈ విధంగా జరుగుతూ ఉందంటే దీని వెనకాల ఎవరి ప్రోద్బలం ఉంది, ఏం జరుగుతూ ఉంది? ఈరోజు నేను నిన్న కౌన్సిల్ హాల్లో అడిగిన సందర్భం ఇదే. ఆదోన్లో రియల్ ఎస్టేట్ వ్యాపారము పుంజుకోవడం లేదు. ఎంతోమంది రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులతో మాట్లాడితే ఈ జరుగుతున్నటువంటి సంఘటనల గురించి వాళ్ళు నిత్యం ప్రస్తావిస్తూ ఉన్నారు. ఎవరు వచ్చి ఏ దౌర్జన్యం చేస్తారు, ఎవరు వచ్చి ఏ డాక్యుమెంట్స్ని ఫేక్ చేస్తారు అనే భయభ్రాంతులకు ఈరోజు ఆదోని పట్టణ ప్రజలు గురవుతా ఉన్నారు. అందుకోసమే ఒక సిట్టింగ్ జడ్జిని ఏమని చెప్పాను అంటే, ఆధార్ కార్డ్ మార్ఫింగ్ అది అంత ఈజీగా జరిగే విషయం కాదు. అలాగే ఒక డెత్ సర్టిఫికెట్ బతుకులోకి వచ్చిన తర్వాత కూడా మీరు అధికారం చేయలేక, రోడ్డు వైండింగ్ చేయలేక, డెవలప్మెంట్ చేయలేక, ఇవన్నీ చేయలేక సాయి ప్రసాద్ రెడ్డి గారిని అడ్డం పెట్టుకుంటారా? మీరు మాట్లాడినటువంటి అంశాలు ఏంటి? ఎలక్షన్ ప్రచారంలో ఇద్దరు సెంట్రల్ మినిస్టర్ని తీసుకురావడం జరిగింది. ఏం చెప్పారు మీరు? రాష్ట్ర ప్రభుత్వంతో డబ్బులు లేకపోతే మోడీ దగ్గర పోయి కూర్చొని డబ్బులు తెస్తా అన్నావు. ఎమ్మెల్యే గారు, దయచేసి మీరు వినాలా ఈ విషయం. ఈ రోజు మీరు తేబోయే నిధులు ఎప్పుడు తెస్తున్నారు అని నేను అడుగుతున్నా ఈ సభాముఖంగా. ఎప్పుడు తేబోతున్నారు ఆ నిధులు? రోడ్డు వైండింగ్ ఎప్పుడు చేయబోతా ఉన్నారు? వివిధ సంక్షేమ పథకాలైనటువంటి సూపర్ 6 మీ కూటమి ఎప్పుడు ప్రస్తావించబోతా ఉంది? ఎప్పుడు ఆ పథకాలని అమల్లోకి తీసుకొస్తారో క్షుణ్ణంగా చెప్పండి. ఈరోజు ఆదోని పట్టణంలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను, ఇక్కడ చేస్తున్నటువంటి భూదందాల వ్యవహారంలో దయచేసి ఆస్తిపాస్తులు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మీరు 1కి 2 సార్లు మీ ఈసీలు కానీ ఇవన్నీ చెక్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంకెన్ని అక్రమాలు జరిగాయో అవి బయటికి వస్తే తప్ప మనకు కూడా ఆ విషయం నివృత్తి కాదు కదా. ఈరోజు మనకు మన ముందర బయటకు వచ్చిన 3 అంశాలు బయటకు వచ్చాయి. ఒకటి ఎస్కేడి కాలనీ అంశము, ఒకటి 6 ఎకరాలకు సంబంధించిన విషయము, ఇంకొకటి అల్సందగుత్తిలో జరిగినటువంటి అంశము. 3 అంశాలు బయటకు వచ్చాయి. 3 అంశాల్లో ఉన్నటువంటి పెద్ద తలకాయలు ఎవరు? వారిని ఎప్పుడు మీరు కటకటాల వెనక్కి పంపిస్తా ఉన్నారు? దయచేసి వీటి గురించి తెలియమని తెలియజేస్తా ఉన్నాను. ఇకపోతే ఎవరైతే మా వైఎస్ఆర్సిపి పార్టీలో మా బీఫామ్ మీద గెలిచి బీజేపీ పార్టీలోకి పోయినటువంటి కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దమ్ము ధైర్యం ఉంటే బీజేపీ తరఫున మీరు కౌన్సిల్ హాల్లో వకాలత్తు పుచ్చుకొని మాట్లాడాలంటే మీరు ఖచ్చితంగా రాజీనామా చేసి బీజేపీ పార్టీ గుర్తు మీద ఆ పార్టీ మీద గెలిచి వచ్చి కౌన్సిల్లో మీరు ఏమైనా మాట్లాడండి, వాటిని మేము స్వాగతిస్తాం. కానీ ఈరోజు మీరు గెలిచిండేది వైసీపీ పార్టీలో, కానీ మీరు బీజేపీ తరఫున వకాలత్తు పుచ్చుకొని మాట్లాడుతూ ఉన్నారు. ఎవరి సౌలభ్యం కోసం ఇవన్నీ చేస్తూ ఉన్నారని చెప్పి నేను వారిని కూడా సూటిగా అడుగుతా ఉన్నాను. ఇకపోతే రాబోయే రోజుల్లో మీరు ఈరోజు మాట్లాడినటువంటి అంశాలపైన ఏ రోజుకు ఆ రోజు కూడా మేము ప్రెస్ మీట్లు పెడతాం. మీ వైఖరుల్ని ఖచ్చితంగా ప్రజల ముందర ఎండగట్టే తీరుతాం. ఈ విషయంలో మేము వెనక్కిపోయే ప్రసక్తే లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాము, మీరు బీజేపీ పార్టీతో మీరు రేపు రాబోయే రోజుల్లో కౌన్సిల్ హాల్ని అందరినీ నింపుతామన్నారు. నింపడానికి ఏందండి అది? కౌన్సిల్ హాలా ఇంకేమన్నా? మీరు మాట్లాడుతున్నట్టు వర్షన్ ఏంది? దయచేసి మాట్లాడే ముందర ఒకటికి రెండు సార్లు తెలుసుకొని మాట్లాడండి. ఇంకొకసారి ఇటువంటివి రిపీట్ అయితే మేము కూడా చాలా తీవ్రంగా స్పందించాల్సి వచ్చి తెలియజేస్తూ, నా పేరు Raghunath Reddy, 5th ward councillor.